నమస్కారము. యాగంటి నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం యాగంటి క్షేత్రము. నా పేరు బుర్ర వెంకటేశ్వర్లు. ఇక్కడ ఆవులు మన యాగంటి దేవస్థానం దగ్గర సేవా కార్యక్రమం కోసము ఒక పెద్దది గోశాల కట్టినాను. కృష్ణుని విగ్రహం కూడా ప్రతి భక్తులు వచ్చి వెళ్ళిపోవాలని వచ్చి వచ్చిపోవాలని సేవా కార్యక్రమానికి ఏ భక్తులైనా సరే ఇక్కడికి గుడితో సమానమే. ఎవరికైనా కూడా ఏ సేవ చేస్తామని కూడా అందరికీ హక్కు ద్వారే, నాదనేదేం కాదు. ఏ భక్తులు ఎవరు వచ్చి మేము ఈ కార్యక్రమం చేస్తామని కూడా ప్రతి వాళ్ళకు సంబంధించినది. ఏ కులస్తులకైనా సరే వీళ్ళకు వాళ్ళకు అనేది ఏం లేదు. బీద కుటుంబం వాళ్ళు వీళ్ళనే ఆ రకమే ఉండదు ఇక్కడ. ఇది గోశాల మాత్రమే అందరికీ నిత్యమైనది. ఎవరికైనా సరే ఏ విద్య ఏ విషయానికైనా సరే గోశాల సేవ చేయడానికి నేను సహకరిస్తాను.
గోశాలని ఏర్పాటు చేసిన వెంకట బుర్ర వెంక వెంకన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజులల్లో మానవులకు సేవ చేయడానికి తోటివారు లేరు. అట్లాంటిది మూగజీవులకు ఎంతో సేవగా సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బుర్ర వెంకన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, అలాగనే గోశాలలో ఒక గోశాలే కాకుండా శ్రీకృష్ణుడి విగ్రహాన్ని కూడా ఈరోజు ఆవిష్కరించారు. దాన్ని కూడా అద్భుతంగా హోమాలతోని ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేసి ప్రతి మనిషికి ఆ దేవుడి ఆశీస్సులు ఉండే ఉండేలా ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నంద్యాల జిల్లా బనగానపల్లి మండలము పాతపాడు గ్రామ పంచాయతీలోని యాగంటి క్షేత్రం సమీపంలో బసవన్న గోశాల వ్యవస్థాపకులు బుర్ర వెంకటేశ్వర్లు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఎంతో గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని బుర్ర వెంకటేశ్వర్లు భుజ సంధాలపై వేసుకొని ఇక్కడ నూట ఇరవై ఆవుల వరకు వసతి కల్పించి ఆయన సొంత నిధులతో ఇంత పెద్ద గోశాల నిర్మించడం అంటే ఆసిమాసి కాదు. అలాంటి బుర్ర వెంకటేశ్వర్లు ఇక్కడ నిత్యం పూజలు హోమాలు జరగాలనే ముఖ్య ఉద్దేశంతో వేణుగోపాల స్వామిని ఈరోజు ప్రతిష్ట ప్రతిష్ట ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకు జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ స్థానిక మాజీ శాసనసభ్యులు అలాగే భక్తులు పాల్గొని మూడు రోజులు హోమాలు, గణపతి నాయన ఇక్కడ గణపతి నాయన కూడా పాల్గొని కిషోర్ శర్మ ఆధ్వర్యంలో, కిషోరయ్య గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు జరిగినాయి.
గణపతి నాయన.
ఇది ఒకటి చెప్తే వచ్చేది కాదు. ఆ వెంకటేశ్వరులకు ఆ దేవుడు ఈ విధంగా పూర్వజన్మ సుకృతమేమో కానీ ఈ విధంగా గోరులు పెట్టి ఆయన కింది స్థాయి నుంచి ఎంతో పై స్థాయికి వెళ్ళినందుకు ఆ గోవులంటే ఆయనకు ఒక పెద్ద ఆప్యాయత. అలాగే వాటికి ఎవరు లేనప్పుడు ఇంత సంపాదించుకున్నా కూడా ఆయనే గోవులకు కూడా పోయి కాసుకొని మళ్ళీ గోశాలకు తీసుకొచ్చేంత గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఇక్కడ పని కూడా గోశాలలో పని కూడా ఎవరు లేకపోయినా ఆయన సొంతం పని కూడా చేసుకోవడం అంటే ఇది ఆషామాషి కాదు. ఇలాంటి మంచి మనసున్న వ్యక్తికి రాబోయే కాలంలో వారి కుటుంబానికి, వారి పిల్లలకు ఆ వేణుగోపాలయ స్వామి దయతో మంచి జరగాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన బుర్ర వెంకటేశ్వర వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నా పేరు మహేశ్వర్ రెడ్డి, పాతపాడు గ్రామ సర్పంచ్ను. మా యొక్క గ్రామం పరిధిలో ఉన్నటువంటి యాగంటికి పోయే రస్తాలో మా యొక్క మిత్రుడు బుర్రా వెంకటేశ్వర్లు గారు మహాత్తరమైన కార్యక్రమం ఇక్కడ పెద్ద గోశాలను బాగా ఖర్చు పెట్టి మంచి షెడ్లేసి నిర్మించడం జరిగింది. ఇక్కడ ఈ గోశాల వలన యాగంటికి పోయే భక్తులకు అందరికీ చాలా మంచి వసతిగా ఉంది. ఇక్కడ గోవులను పెంచడమే కాకుండా ఇక్కడ వచ్చే గోపాలను మా యాగంటి ఉమామహేశ్వరునికి సమర్పించడం జరుగుతూ ఉంది. మరియు ఎవరైనా కూడా అభిషేకానికి కావాల్సిన పదార్థాలంటే పెరుగు కానీ ఏది చెప్పిన తక్షణమే అక్కడికి అందించడం జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల గ్రామాల ఎవరైనా పిల్లలకు తల్లి పాలు తక్కువ ఉన్న వాళ్ళకు ఆవు పాలను కూడా సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఇది మరింత దిగ్విజయంగా బాగా పెద్దగా డెవలప్మెంట్ కావాలని చెప్పి కోరుకుంటూ ఆ ఉమామహేశ్వరుని దయతో అంతా బాగా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.